సో మరి హైదరాబాద్ లోని చందానగర్ లోని ఖజానా జ్యువెలర్స్ లో దొంగలు బీభత్సం సృష్టించిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది ఇది చూసుకుంటే గనక టోటల్ గా సినీ ఫక్కీలో అయితే జరిగినట్టు తెలుస్తుంది. సుమారు ఉదయం పదిన్నర గంటల ప్రాంతాల్లో ఈ దొంగతనం అయితే జరిగినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆరుగురు యువకులు కూడా రెండు బైక్ల మీద వచ్చి టోటల్ గా మాస్క్లతోటి, అంటే ఫేస్ మాస్క్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, క్యాప్స్ పెట్టుకొని వచ్చి మరి దొంగతనానికి అయితే పాల్పడినట్టు తెలుస్తుంది. సో అలాంటిది ఎంట్రీ ఎంట్రీతోనే ఆ సెక్యూరిటీ దగ్గర ఉన్న సెక్యూరిటీ మీద కూడా ఫస్ట్ అయితే దాడికి పాల్పడ్డారు. దాని తర్వాత షాప్ లోకి ఎంటర్ అయిన తర్వాత, దుకాణంలోకి ఎంటర్ అయిన తర్వాత ఏకంగా సిబ్బంది మీద అయితే దాడికి పాల్పడ్డారని చెప్పొచ్చు. అంటే ఎప్పుడైతే ఆ షాప్ లోకి ఎంట్రీ ఇచ్చారో దాని తర్వాత ఏదైతే ఆభరణాలకు సంబంధించిన యాక్సెసరీస్ కానివ్వండి, ఆ గ్లాసెస్ మీద కూడా వాళ్ళు కర్రలతో దాడికి ప్రయత్నించారు. సో ఈ నేపథ్యంలో ఎప్పుడైతే సిబ్బంది వాళ్ళకి ఎదురు తిరగగా సిబ్బంది మీద కూడా వాళ్ళు దాడికి యత్నించారని చెప్పొచ్చు. అలాంటిది అసిస్టెంట్ మేనేజర్ సతీష్ కి ఆ గంట బెదిరిస్తూ ఫస్ట్ ఫ్లోర్ లో తీసుకెళ్లి సుమారు లాకర్ ఓపెన్ చేయాలంటూ కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో లాకర్ కి సంబంధించిన మానిటర్ ని గంట పేల్చిన తర్వాత ఆ లాకర్ ని ఓపెన్ చేయాలంటూ కూడా సతీష్ అనే వ్యక్తిని బెదిరించారు. దాని తర్వాత ఆయన కాల్పులు కూడా జరిగినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో సతీష్ అనే వ్యక్తికి కాలికి తీవ్ర గాయం కూడా అయింది అని, అలాగే ఒక బుల్లెట్ కూడా ఆయన కాలికి కాలిలో దిగినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే అక్కడ సుమారు పది కేజీల వెండి ఆభరణాలు అండ్ అలాగే బంగారం కూడా చోరీ చేసుకుని దుండగులు అయితే పారిపోయారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏదైతే వాళ్ళు వచ్చిన తీరు కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసిన దొంగతనం కూడా హైలీ ప్రొఫెషనల్ కాదు అని చెప్పొచ్చు వాళ్ళు వచ్చిన తీరు చూసుకుంటే కనుక. కాకపోతే ఆ వాళ్ళైతే ఎప్పుడైతే పారిపోయారో ఆ వాళ్ళని కూడా పోలీసులు కూడా అదుపులోకి అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళని ఆ ఎప్పుడైతే వాళ్ళు పారిపోతున్నారో వాళ్ళని ఇద్దరిని సంగారెడ్డికి వెళ్ళే రూట్ లో ముగ్గురు ఇద్దరిని ముగ్గురిని పట్టుకున్నారు. అండ్ అలాగే పటాన్చెరు సర్వీస్ రోడ్ లో వెళ్తున్నప్పుడు కూడా ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఎంచుకున్న దుకాణం కానివ్వండి, ఎంచుకున్న సమయం కానివ్వండి, ఆ ఎంచుకున్న టైం కానివ్వండి, టోటల్ గా ప్లాన్ ప్రకారమే స్కెచ్ చేసి చేసినట్టు తెలుస్తుంది. అంటే అంతకు ముందే రెక్కీ కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది. అలాంటిది ఏదైతే వాళ్ళు బండ్ల మీద వచ్చారో, బైక్ల మీద వచ్చారో, సీసీ కెమెరాలో పోలీసులు ఎప్పుడైతే విచారణ చేయగా ఫుటేజ్ తీసి చూడగా ఆ రిజిస్ట్రేషన్ నంబర్స్ ప్రకారం చూసుకుంటే కనుక ఆ బైక్స్ అయితే సెకండ్ హ్యాండ్ కి చెందినట్టు తెలుస్తుంది. అలాగే వాళ్ళు ఏదైతే గన్స్ వాడారో ఆ గన్స్ కూడా చూసుకుంటే కనుక అది దేశీయ గన్స్ అంటూ కూడా వాళ్ళు నిర్ధారించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో టోటల్ గా సినీ ఫక్కీలోనే ఇదైతే జరిగింది. అలాంటిది ఆ వీళ్ళు ఎప్పుడైతే చందానగర్ నుంచి వాళ్ళు ఎప్పుడైతే కర్ణాటక బీదర్కి ఎప్పుడైతే వెళ్తుండగా ఏదైతే వాళ్ళు ఏరియాస్ ఉన్నాయో, అంటే చందానగర్ కానివ్వండి, జిన్నారం కానివ్వండి, ఇలాంటివి ఏరియాస్ వెళ్తున్నప్పుడు ఎక్కడైతే టోల్ ప్లాజాస్ ఉంటాయో సీసీ సీసీటీవీ ఫుటేజ్ నిఘా ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది నిఘా తక్కువ ఉన్న ప్రాంతంలో, నిఘా లేని ప్రాంతం ఎంచుకొని వాళ్ళు పరారైనట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో టోటల్ గా సిటీ ఫుటేజ్ కూడా పోలీసులు అయితే తీస్తున్నారు. అండ్ అలాగే ఫార్టీ మెంబర్స్ ఎవరైతే ఖజానా జ్యువెలర్స్ లో నలభై మంది ఉన్నారో ఆ సిబ్బంది దగ్గర నుంచి కూడా వాళ్ళు వాంగ్మూలం అంటే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినట్టు తెలుస్తుంది. సో పది బృందాలుగా ఏర్పడి ఆ ఈ దుండగులను అయితే పట్టుకునేందుకు ప్రయత్నించారని చెప్పొచ్చు. అలాంటిది అంటే అంతకు ముందే అంటే ఎప్పుడైతే ఆ టోటల్ గా ఎవరైతే చేశారో, ఆ రాబరీ చేశారో, ఆ దోపిడీ చేశారో మొత్తం స్కెచ్ ప్రకారమే అంటే లాకర్ ఎక్కడుందో తెలుసని చెప్పొచ్చు ఆ దుండగులకి. అండ్ అలాగే గోల్డ్ ఆభరణాలు కానివ్వండి, ఏ ఫ్లోర్ లో ఏమున్నాయో మొత్తం అవగాహనతోనే వాళ్ళు ఒక ప్లాన్ తో చేశారని చెప్పొచ్చు. అలాంటిది ఎవరైతే ఆ దొంగతనం చేసిన ముందు రోజు ఎవరెవరైతే కస్టమర్స్ వచ్చారో, ఆ అంటే కస్టమర్స్ రూపంలో ఎవరెవరైతే వచ్చి నిఘా రెక్కీ చేశారో వాళ్ళందరూ కూడా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆ షాప్ వినియోగదారులు కానివ్వండి, షాప్ కి సంబంధించిన సిబ్బంది కూడా పోలీసు వాళ్ళకైతే ఆ ఫుటేజ్ కూడా ఇస్తున్నట్టు తెలిసింది. సో ఈ క్రమంలో దుండగులను అయితే ఫైనల్ గా పట్టుకున్నారని చెప్పొచ్చు. అండ్ అలాగే ఏదైతే దొంగతనం చేశారో మొత్తం పక్క ప్లాన్ గా చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు దొంగతనానికి సంబంధించి ఆ వివరాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, సంచలనం రేపిన చందానగర్ ఖజానా జ్యువెలర్స్ దోపిడీ పక్కా పథకంతోనే చేసినట్టు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. సో తేలిగ్గా తప్పించుకునేలా ద్విచక్ర వాహనాలు వాడడం, దోపిడీకి ఎంచుకున్న ప్రాంతం, సమయం, దుకాణం, పారిపోయిన మార్గాలే ఇందుకు నిదర్శనంగా భావిస్తున్నారు. సో చోరీకి పాల్పడిన ఆరుగురు నిందితులు రెండు ద్విచక్ర వాహనాలను ఆ ఉపయోగించారు. సీసీ కెమెరాలో దృశ్యాల ఆధారంగా రిజిస్ట్రేషన్ నంబర్లను గుర్తించిన పోలీసులు వారు వినియోగించిన రెండు ద్విచక్ర వాహనాల సెకండ్ హ్యాండ్ అని వాటిని నగరంలోని ఆర్సీపురంలో ఇటీవల కొనుగోలు చేసినట్టు తెలుసుకున్నారు. సో వారిని తమిళనాడు లేదా బీహార్ కి చెందిన ముఠాగా అనుమానిస్తున్నారు. సో నిందితులు దేశవాళీ తుపాకులు ఉపయోగించినట్టు తెలుస్తుంది. సో ఇద్దరు నిందితులు బీదర్లో చిక్కిన చిక్కినట్టు తెలుస్తున్నా పోలీసులు మాత్రం ఇంకా నిర్ధారించడం లేదు. సో చోరీ ఘటనపై కేసు నమోదు చేసిన చందానగర్ పోలీసులు దోపిడీ జరిగినప్పుడు దుకాణంలో ఉన్న ముప్పై నాలుగు మంది సిబ్బంది నుంచి వాంగ్మూలం సేకరించారు. సో నిందితులను పట్టుకోవడానికి తొలుత పది బృందాలను ఏర్పాటు చేశారు. మరిన్ని ఆధారాలు చిక్కడంతో అదనంగా మరో రెండు బృందాలని నియమించారు. ఏదైతే దొంగతనం జరిగిందో అది సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ నేపథ్యంలో వారు ఏవైతే రివాల్వర్ రివాల్వర్స్ వాడారో అవి దేశీయ రివాల్వర్స్ అంటూ, అండ్ అలాగే ఆ బండి బైక్స్ కూడా సెకండ్ హ్యాండ్ కి సంబంధించిన బైక్స్ అంటూ కూడా పోలీసులు అయితే నిర్ధారించారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పది బృందాలుగా ఏర్పడి ఆ దొంగలనైతే పట్టుకునేందుకు పోలీసులు అయితే ప్రయత్నించారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే నిన్న పటాన్చెరు వెళ్లే సర్వీస్ రోడ్ లో అండ్ అలాగే సంగారెడ్డికి వెళ్లే సర్వీ రూట్ లో కూడా ఆ ఇద్దరు బైక్లలో ఉన్న ఆరుగురు దొంగలనైతే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఏదైతే దొంగతనం జరిగిందో అది టోటల్ పక్కా ప్లాన్ తో పక్కా స్కెచ్ తోనే చేశారన్నట్టు చెప్తున్నారు. సో ఫైనల్ గా వీళ్ళు చూసుకుంటే కనుక టోటల్ గా ఫేస్ మాస్క్ వేసుకొని అలాగే గ్లౌసెస్ పెట్టుకొని క్యాప్స్ పెట్టుకొని ఎక్కడ కూడా క్లూ లేకుండా ఎక్కడ కూడా అంటే సినీ ఫకీలో ఉన్నట్టే ఆ ఆ విధంగానే దొంగతనం చేశారని చెప్పొచ్చు. అది కూడా పట్ట పగలే దొంగతనానికి పాల్పడడం నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక పోలీసులు కర్ణాటకలోని బీదర్ వరకు ఉన్న వందలాది సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించారు. చందానగర్, లింగంపల్లి, బీరంగూడ, జిన్నారం, వట్పల్లి మీదుగా కర్ణాటకలోని బీదర్ వరకు ద్విచక్ర వాహనాల మీద వెళ్ళినట్టు గుర్తించారు. సో టోల్ గేట్లు, చెక్ పోస్టుల దగ్గర నిఘా ఉంటుందనే ఉద్దేశంతో పోలీసులను తప్పుదోవ పట్టిస్తూ సీసీ కెమెరాలు నిఘా తక్కువగా ఉండే ప్రాంతాల మీదుగా పారిపోయారు. అలాగే దోపిడీకి వచ్చిన దుండగుల్లో ఒకడు అసిస్టెంట్ మేనేజర్ ధనుంజయని కొట్టి నేరుగా తొలి అంతస్తులో లాకర్ రూమ్ కి తీసుకెళ్లారు. సో సీసీ కెమెరాల మానిటర్ ను తుపాకీతో కాల్చి లాకర్ తాళం చెవి ఎక్కడంటూ భయపెట్టాడు. సో దీన్ని బట్టి నిందితులకు ఆ ఖజానా జ్యువెలర్స్ భవనం మీద పూర్తిగా అవగాహన ఉన్నట్టు పోలీసులకు స్పష్టత వచ్చింది. సో మంగళవారం ఉదయం పదిన్నర నుంచి ఆ పది నలభై ఆరు గంటల మధ్యలో దోపిడీ జరిగింది. సో ఈ సమయంలో దుకాణంలో వినియోగదారులు ఉండరనే గుర్తించి పోలీసులు భావిస్తున్నారు. సో ఆయా రోజుల్లో జ్యువెలర్స్ కి వినియోగదారులు వచ్చి ఆ అనుమానాస్పదంగా ఉన్న వారి వివరాలు, సీసీ కెమెరాల ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. సో కేసుకు సంబంధించిన ఇతర రాష్ట్రాల పోలీసుల నుంచి కూడా సమాచారం అందుతుందని ఒక ఉన్నతాధికారి తెలిపారు. సో దోపిడీ సందర్భంగా కాల్పులో గాయపడిన Khazana jewellers deputy manager Satish కోలుకుంటున్నారు. సో వైద్యులు అతడికి కాలు నుంచి తూటా తొలగించారు. త్వరలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నారని పోలీసులు తెలిపారు. సో అలాంటిది ఏకంగా అసిస్టెంట్ మేనేజర్ సతీష్ కి ఆ గన్తో బెదిరించి లాకర్ ఓపెన్ చేయమని, అలాగే మానిటర్ కూడా మానిటర్ కూడా గన్ తో పేల్చిన తర్వాత లాకర్ ని ఓపెన్ చేయాలంటూ కూడా ఆ ఒక దుండగులైతే అసిస్టెంట్ మేనేజర్ ని బెదిరించినట్టు తెలుస్తుంది. అలాగే అతను ఒక ఫైరింగ్ కూడా చేస్తే కాలికి కూడా ఆయన కాల్లో కూడా బుల్లెట్ అయితే దిగినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో సతీష్ అసిస్టెంట్ మేనేజర్ అయితే కోలుకుంటున్నాడు. సో అలాంటిది డాక్టర్ ను కూడా ఆ కాళ్ళ నుంచి బుల్లెట్ తీసి కూడా త్వరలో డిశ్చార్జ్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే టోటల్ గా ఖజానా జ్యువెలర్స్ లో అయితే ఒక దొంగతనం నిజంగా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ రోజున దొంగతనాలు బాగా కామన్ గా అయ్యాయని చెప్పొచ్చు. కాకపోతే అంటే ఏకంగా గోల్డ్ షాప్స్ లో, అది కూడా పబ్లిక్ గా, అది కూడా సెంటర్ పబ్లిక్ సెంటర్ లో ఉన్న ఇట్లాంటి గోల్డ్ దాంట్లో కూడా ఒక సెక్యూరిటీ లేదని చెప్పొచ్చు. అంటే నార్మల్ గా చూసుకుంటే దొంగతనాలు మామూలుగా నైట్ టైమ్స్ అలాంటివి చూస్తూ ఉంటాము, లేకపోతే ప్రైవసీ ఎక్కడైతే ఉంటుందో అలాంటి చోట్ల చూస్తూ ఉంటాం. కాకపోతే ఒక గోల్డ్ షాప్ ని టార్గెట్ చేసుకుని పబ్లిక్ ప్లేస్ లో ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట ఇలాంటివి దారుణానికి పాల్పడడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఒక పక్కా ప్లాన్ తోనే చేశారన్నట్టు తెలుస్తుంది. కాకపోతే పోలీసులు అయితే దుండగులను కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళ వివరాలు ఇంకా సేకరించలేదు. సో మరీ క్రమంలోనే అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ వివరాలు ఏంటో ఒకసారి వేచి తెలియాలంటే వేచి చూడాల్సిందే.